వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్నా. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్నా. గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్నా. గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. తరాలుగా సవాళ్లకు తలవంచని యోధుడు, అర్చకులను ముందుండి నడిపించే నాయకుడు. తరాలుగా సవాళ్లకు తలవంచని యోధుడు, అర్చకులను ముందుండి నడిపించే నాయకుడు. ఎందరు ఏమన్నగాని వెనకడుగే వేయడు, ఎందరు ఏమన్నగాని వెనకడుగే వేయడు. మన బంగారు భవితను కోరి ముందడుగే వేశాడు గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్నా. అర్చకులకు బాసటగా నిలిచిన బాంధవుడతడు, ఎన్నో త్యాగాల కోర్చి ఎదిగిన మగధీరుడు. అర్చకులకు బాసటగా నిలిచిన బాంధవుడతడు, ఎన్నో త్యాగాల కోర్చి ఎదిగిన మగధీరుడు. సాంకేతిక సమస్యలను ఛేదించెడి మేధావి, సాంకేతిక సమస్యలను ఛేదించెడి మేధావి. ప్రభుత్వ పథకాలెన్నో సాధించిన ఉపకారి గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్నా. ఎదుటివారి ఎత్తుకు పై ఎత్తు వేయగలవాడు, చాకచక్యముతో వారిని చిత్తు చేయగలవాడు. ఎదుటివారి ఎత్తును పై ఎత్తు వేయగలవాడు, చాకచక్యముతో వారిని చిత్తు చేయగలవాడు. చీకటి నిండిన బతుకుల వెలుగుల నింపినవాడు, మన చీకటి నిండిన బతుకుల వెలుగుల నింపినవాడు. అర్చకులకు అండదండ అన్నీ తానవుతాడు. గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్నా.
ఆకాంక్షలు తీర్చగలుగు ఏకైక నాయకుడు. మన కన్న కలలు సాకారము చేయగా అరుదెంచాడు. ఆకాంక్షలు తీర్చగలుగు ఏకైక నాయకుడు. మన కన్న కలలు సాకారము చేయగా అరుదెంచాడు. చట్టపరమైన అంశాలను తొలగింపజేసి, చట్టపరమైన అంశాలను తొలగింపజేసి చరిత్రలో మరువని ఘన విజయమునందిస్తాడు. గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్న. గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న, గంగు ఉపేంద్రన్న మన గంగు ఉపేంద్రన్న. వరంగల్లు ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్న. కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్న. కదిలినాడు చూడురన్న బెబ్బులిలా పెద్దన్న.